Hi friends, welcome back to our channel Sri Sowmya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో మీకు కనుక కల కాంబినేషన్స్ కలెక్షన్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈరోజు కలెక్షన్ చూద్దామండి. ఆషాఢ మాసంలో ఆడి సేల్ అని చెప్పుకోవాలి. మన శ్రీ సౌమ్య శారీస్లో చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయి. టీచర్స్కి అయితే పండగేనమాట. అంత మంచి తక్కువ కాస్ట్లో మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది అండి. ఇది ఫస్ట్ శారీ కలెక్షన్. ఇది క్లాత్ వచ్చి మనకి ప్యూర్ టస్సర్ వస్తుందండి. సో ఇదంతా కనిపించేదంతా మనకి రియల్ మిర్రర్స్తో వర్క్ వస్తుంది. అక్కడక్కడ చిన్ని బుటీ అయితే ఇచ్చాడు. ఇలా ప్యాచ్ వర్క్ అనమాట అండి. ఇక్కడ ప్యాచ్ వర్క్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు. ఓవరాల్ శారీ అంతా మనకి కలర్ వస్తుంది, చీకో కలర్ వస్తుంది. సో ఇది వచ్చి మనకి బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా హ్యాండ్కి మనకి హ్యాండ్ దగ్గర పైపింగ్ ఇస్తాడు. అలాగే మిర్రర్స్ అనేవి టూ హ్యాండ్స్కి కూడా మిర్రర్స్ ఇస్తాడు. ఇది ఇలా కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. మనకి చీకో కలర్కి బ్రిక్ రెడ్ కలర్లో వచ్చింది అనమాట. సో దీని కాస్ట్ వచ్చి మనకి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరైతే ఫస్ట్ స్క్రీన్ షాట్ పంపించి అలాగే ఫోన్పే చేస్తారో వాళ్ళకి మాత్రమే సారీ హోల్డ్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ ఆఫర్లో ఉన్న saris, nearly fifteen hundred worth ఉన్న సారీస్ అనమాట. సేల్ చేయడం కూడా మనం అలాగే సేల్ చేసాం. సో దీంట్లో ఇంకో కలర్ అయితే ఉందండి. ఇది గ్రే కలర్కి లైట్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుందండి. ఇది మంచి అఫీషియల్ కలర్. ఇదైతే మనకి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చి మనకి ఇలా వస్తుంది. టాజిల్స్ బాగా హెవీగా ఇచ్చాడు. ఓవరాల్ సారీ అంతా మనకి గ్రే కలర్. సో సారీ పక్కన పెట్టడం అయితే ఉండదండి. ఎవరికి నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ పంపించి కన్ఫర్మ్ చేసుకోండి, అంతే. ఇది వచ్చి ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. దీనికి సెల్ఫ్ ఇచ్చాడండి బ్లౌజు. కింద దానికైతే కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇదైతే సెల్ఫ్లో వచ్చింది బ్లౌజు. చాలా అఫీషియల్ కలర్ అండి. నెక్స్ట్ సారీ వచ్చి మనకి సాఫ్ట్ సాఫ్ట్ పట్టులో ఆషాఢ మాసంలో మనకి ఇవన్నీ ఆఫర్లో ఉన్న సారీస్ మనకి నిజంగా పట్టు సారీలా ఉందండి. లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు సారీస్ అనమాట. ఇది బ్లాక్ కలర్. మన శ్రీ సౌమ్య సారీస్లో బ్లాక్ లవర్స్ చాలామంది ఉన్నారు. సో మనకి ఇక్కడ వచ్చి పెద్ద బార్డర్ వస్తుందండి. ఎయిట్ ఇంచ్ బార్డర్ వచ్చింది. మధ్యలో గ్యాప్ బార్డర్ వస్తుంది. దీనికి చిన్న చిన్న చిప్స్ అయితే కుందన్స్ అయితే అటాచ్ చేసి ఉన్నాయి. సారీ అంతా ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇలా బ్లాక్ కలర్ వస్తుంది. ఇది వచ్చి మనకి పళ్ళు, గ్రాండ్ పళ్ళు, రెడ్ కలర్, మంచి రెడ్ కలర్తో పేరప్ చేశాడు. సో బ్లౌజ్ వచ్చి మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్లో రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా కాస్ట్ మనకి సిక్స్ ఫిఫ్టీ అండి. సో మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబుల్ ఉంది అంటే ఫోన్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మన నెంబర్ తెలుసు కదా, ఆ నెంబర్కి ఫోన్పే చేసేసేయండి. సో ఇది వచ్చి నెక్స్ట్ దీంట్లో మనకి ఎంబోసింగ్ కూడా ఉంటుందండి. ఇదంతా సాఫ్ట్ పట్టు శారీస్. చాలా క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంది. సో ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు. అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్లో ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. సో తొందరగా స్టాక్ అవుట్ అయిపోతుందండి, ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్. ఇవే nearly fifteen hundred thousand above sale చేస్తున్నారు. ఇది వచ్చి నెక్స్ట్ అనమాట. మనకి మంచి పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇది ఇది కూడా రెడ్ కలర్కి బ్లాక్ కలరే. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది. దీనికి హెవీగా ట్యాజిల్స్ కూడా ఇచ్చాడండి. ఇది వచ్చి మనకి బ్లౌజ్. చాలా లైట్ వెయిట్ అండి, ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అండి కాస్ట్. నెక్స్ట్ వచ్చి మంచి గ్రీన్ కలర్ అనమాట, లైట్ గ్రీన్ కలర్. దీనికి ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్తో వచ్చింది. ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ టైప్లో వచ్చాయన్నమాట. ఇది వచ్చి మనకి బ్లౌజ్. అన్నిటికీ ట్యాజిల్స్ అనేవి హైలైట్ అయ్యాయండి. డిజైనరీ పీసెస్ ఇవి, మనకి క్యాటలాగ్ పీసెస్ లాగా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీసే ఉంటుంది మీకు. ఇవి ఎక్కడ వేరే ప్లేస్లో దొరకాలన్నా కూడా మనకి సేమ్ డిజైన్ సేమ్ కలర్ అయితే దొరకదు. ఇది వచ్చి నెక్స్ట్ పీస్ అనమాట. మంచి బ్రిక్ రెడ్, మొత్తం అంతా ఫ్లోరల్ చిన్ని చిన్ని డిజైన్స్ అనమాట. పెద్ద పెద్ద గాడి గాడి డిజైన్స్ కాదు, చాలా స్మాల్ ఫ్లవర్స్. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. కలంకారీ టైప్లో వచ్చిందండి, కలనేత టైప్లో వచ్చింది ఈ కలర్ వచ్చి బ్రిక్ రెడ్ కలర్. సో మీకు ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. ఇది నెక్స్ట్ అండి, ఇది టస్సర్లో వస్తుంది, డిజిటల్ అనమాట. ఎంత బాగుందో సారీ, చాలా బాగుంది చూడండి. ఫ్లవర్స్ అన్నీ బాగా ఎంబోజ్ అవుతూ క్లాత్ అనేది మనకి జూటు టస్సర్ మిక్సింగ్లో వచ్చింది. మొత్తం డే అంతా వేర్ చేసినా కూడా అసలు చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట సారీ. ఇది వచ్చి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకి ఇది వస్తుంది. చాలా కంఫర్ట్ ఉంటాయండి సారీస్, ప్యూర్ టస్సర్ సారీస్. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే ఉందండి. ఎందుకంటే మనకి రాబోయేది ఆషాఢం శ్రావణం కాబట్టి మనకి సారీస్ అనేవి చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది. సో అందుకని ఆఫర్లో ఉన్నాయి సారీస్, ఎవరు మిస్. ఇది వచ్చి మనకి నెక్స్ట్ సారీ అనమాట. Just small sorry light sky blue colour టైప్లో డిజిటల్ ఫ్లవర్ అనేది బాగా కనిపిస్తుంది చూడండి. ఎంత నీట్గా ఉందో సారీ అంతాను, చాలా బాగుందండి. ఇలా వస్తుంది శారీ అంతా, చాలా లైట్ వెయిట్ సారీ. మనకి మెయిన్గా చాలా లైట్ వెయిట్ ఉందండి. టస్సర్ అనేసరికి హెవీగా వెయిట్ వస్తుంది, కానీ మనకి ఇది చాలా లైట్ వెయిట్. ఇది వచ్చి పళ్ళు వస్తుంది, ఇది మనకి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అండి కాస్ట్. ఫస్ట్ ఎవరు స్క్రీన్ షాట్ పంపించి ఫోన్పే చేస్తారో వాళ్ళకి మాత్రమే హోల్డ్ చేస్తాను. ఇది ఒక్కటి రిమైండ్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్లో పెట్టినప్పుడు చాలామంది హోల్డ్ చే ఉంచండి ఉంచండి అంటున్నారు. నిజంగా పర్చేస్ చేసే వాళ్ళకి దొరకట్లేదండి. లాస్ట్ టైం అలాగే జరిగింది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసినప్పుడు చాలామంది ఉంచమన్నారు. నేను సోల్డ్ అవుట్ చెప్పిన తర్వాత మళ్ళీ వద్దని అన్నారు కొంతమంది, అందుకనే అనమాట. సో ఇది వచ్చి నెక్స్ట్ మంచి ఆలివ్ గ్రీన్ కలర్. దీనికి ఇది పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చి రన్నింగే వస్తుందండి దీనికి. హ్యాండ్స్కి ఇలా బ్లూ కలర్ వస్తుంది, రన్నింగే వస్తుంది. ఇది మొత్తం అంతా కూడా మంచి గ్రీన్ కలర్ అండి, olive green colour, different green కలర్కి బ్లూ కలర్తో పేరప్ అయిందనమాట. సో ఇది కూడా సిక్స్ ఫిఫ్టీయే. నెక్స్ట్ సారీ అండి ఇది. ఇది జూట్ అండ్ టస్సర్ మిక్సింగ్లో వచ్చింది, డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో ఇది చాలా కాస్ట్లీ సారీ కాదు, కాకపోతే మనకి ఏంటంటే దీంట్లో బ్లౌజ్ అనేది లేదు, దానివల్ల మనకి కాస్ట్ తగ్గింది. సారీ అంతా మనకి ఇక్కడ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది వర్క్. ఎవరైతే సింగిల్ పళ్ళు వేసుకుంటారో సారీస్ వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఇది డిఫరెంట్ ప్యాటర్ను. ఇలా పళ్ళులో మనకి పెద్ద బంచ్ అయితే వచ్చేసింది. ఇక్కడ పళ్ళులో మనకి ఇలా పెద్ద బంచ్ కాశ్మీరీ కాశ్మీరీ వర్క్తో వచ్చింది. ఇంకొకటి ఇక్కడ అంటే సింగిల్ పళ్ళు వేసుకుంటే కనిపిస్తుంది అనమాట. సో ఇలా అయితే వస్తుంది. సింగిల్ పళ్ళు వేసుకునే వాళ్ళకి మాత్రమే బాగుంటుంది, స్టెప్ పెట్టుకునే వాళ్ళకి ఈ అందం కనిపించదు. ఇలా ఇక్కడ ప్లేస్ వస్తుంది మనకి చెస్ట్ పార్ట్లో. సో ఇలా వస్తుంది మొత్తం సారీ అంతా కూడా మనకి చిన్ని చిన్ని బొటాస్ అయితే వస్తాయి. పైన కింద కడ్డీ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. సో ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీసే కాస్ట్. ఏది నచ్చితే అది వెంటనే seven six five double nine three double eight seven సిక్స్కి వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you thank you for watching.